Chennapuram నుండి తిమ్మాయిపల్లికి వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకుని రామ్కీ సంస్థ అక్రమంగా ప్రహరీ గోడ నిర్మిస్తున్న వార్తను వివిధ పత్రికల్లో, ఛానళ్లలో రావడంతో స్పందించిన municipal commissioner Mohan Reddy, Kapra MRO Sucharitha అక్రమ నిర్మాణాలను తొలగించాల్సిందిగా తమ సిబ్బందిని ఆదేశించారు. వెంటనే రంగంలోకి దిగిన టీపీఓ స్రవంతి, ఆర్ఐ వీరేంద్ర సాయి రామ్కీ నిర్మిస్తున్న అక్రమ ప్రహారీ గోడను జేసీబీ సహాయంతో తొలగించారు. కాగా రామ్కీ సంస్థ నిర్మిస్తున్న ప్రహారీ గోడ నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేవని, అక్రమ నిర్మాణాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని మున్సిపల్ అధికారులు తెలిపారు.
లోపల కేసు మళ్ళీ కట్టుకోనికి అవకాశాలు ఉంటాయి. ఇటు బయటకి ఏమవుతుంది? బయటకి దాన్ని ఏదో బంగారం బయట పడితే.
మీరు రాత్రి రాత్రి కట్టుకోవాల్సిన అవసరం ఏముంది సార్ దాన్ని? అదే హాలిడేస్ కట్టేస్తున్నారు.
సార్, మీరు పక్కకు రండి సార్. అలా కాదండి, మీరు పక్కకు జరగండి. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా కడుతున్నామని? లేదు కదా, జరగండి. సాయి, పక్కకు జరుగు. ఏ కొట్టేసి. హలో.